హై వ్యూస్, ఎక్కడ లేని ఎదవలంతా మన తెలుగు వారిలోనే ఉన్నారని నేను కరెక్ట్గానే పెట్టాను. ఎందుకంటే అసలు ఈరోజు ఒక సినిమా వచ్చింది అంటే ఆ సినిమాకి సంబంధించి ఏమాత్రం సంబంధం లేని వారు, అంటే ఆ సినిమా చూడ్డు, ఆ సినిమాకి వెళ్ళాలా, ఆ సినిమా డిస్ట్రిబ్యూషన్లో కానీ లేదంటే ప్రొడక్షన్లో కానీ ఎక్కడా సంబంధం లేదు, అటువంటి వాళ్ళు కూడా ఆ సినిమాకి సంబంధించి భయంకరమైన నెగిటివ్ పబ్లిసిటీ చేయటాన్ని ఏమనాలి? అండ్ పైరసీ పలానా చోట ఉందిరా వెళ్ళి ఎంజాయ్ చేయండి అని చెప్పేసి ఆ లింకులు ఫార్వర్డ్ చేస్తాను ఏమనాలి? ఇంత శాడిజం. ప్రొడ్యూసర్లు ఆల్రెడీ డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేస్తారు, ప్రొడ్యూసర్ సేఫ్ జోన్లో ఉంటారు, అండ్ ఓటీటీలకి ఇచ్చుకుంటారు, శాటిలైట్ టీవీలకి ఇచ్చుకుంటారు. మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు అనేవాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళలో మీరు నమ్ముతారా లేదో ఈ సినిమాతో సెట్ అయిపోయింది లైఫ్ అనుకొని వారికి ఉన్న ఆస్తులు అన్నీ కూడా తీసుకొచ్చి అమ్మటమో తనఖా పెట్టో ఎదురు పాపం బాక్స్ కొంటారు. తీరా థియేటర్లో సినిమా ఆడుతున్న మూమెంట్లోనే ఆ సినిమా సంబంధించి హెచ్డి ప్రింట్ బయట దొరుకుతూ ఉంటుంది పైరసీ. ఇంకేముంది, థియేటర్ జనాలు రారు. ఇంకా డిస్ట్రిబ్యూటర్ సంగతి మీరు చెప్పండి. నిన్న గేమ్ చేంజర్ అండి, బెనిఫిట్ షోలు లేవు సరే, మార్నింగ్ షోలు పడ్డాయి అనుకుందాం, అరే మధ్యాహ్నం కూడా కాదండి, ఉదయం 11, 12 కల్లా వార్తలు వచ్చేసాయి. ఏమై పైరసీ వచ్చేసింది, హెచ్డి ప్రింట్ వచ్చేసింది. ఎంత దారుణం అండి అసలు. ఆ తర్వాత వచ్చే రివ్యూలు తెలుసా మీకు? పైరసీ వచ్చాక రివ్యూ వచ్చింది, అంటే సినిమా రివ్యూ కూడా రావడానికి ముందే పైరసీలు వచ్చేసాయి. ఇప్పుడు అల్లు అర్జున్ మీద ప్రేమని కొంతమంది ఈ గేమ్ చేంజర్ అలా చేశారని అంటున్నారు. ఈవెన్ పుష్ప 2 అప్పుడు నేను మాట్లాడాను, అరే మీరు మనుషులేనా, వందల కోట్లు పెట్టి వాళ్ళు సినిమా తీశారు, అదేవిధంగా అంతకు మించిన రేటుగా బయట అమ్మేశారు డిస్ట్రిబ్యూటర్, వాళ్ళు రోడ్డును పడతారా బాబు, అలా చేయకండి రా అని నేను అన్నా. ఈరోజు అదే అంటున్నా, మీరు ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నారు అసలు? రామ్ చరణ్కి అల్లు అర్జున్ సంబంధించిన శత్రుత్వం ఉందా? మెగా ఫ్యాన్స్ సంబంధించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ సంబంధించి శత్రుత్వం ఉందా? లేదే. మరి ఏంది హడావిడి? మొన్న అల్లు అర్జున్ వచ్చేసి సంధ్యా థియేటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగింది, ఒక మనిషి చనిపోయింది, ఒక పిల్లడు చావుబతుల మధ్య ఉన్నాడు. గవర్నమెంట్ వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు. దానికి తోడు ఏకంగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాట్లాడిన దానికి సంబంధించి కౌంటర్ ఇస్తానన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టాడు ఈ అల్లు అర్జున్. ఆ ప్రెస్ మీట్ అది పెట్టకూడదు, పోనీ విలేకరులకి కూడా సమాధానం చెప్పాడు, అది చెప్పలేదు. అది కూడా మళ్ళీ క్రింద స్క్రిప్ట్ ఇస్తా చూసుకొని చదువుతా పోయాడు. ఆయన చేసిన అది పెద్ద తప్పు అది. ఇక ఆ తర్వాత కోర్టులు ఏం చేశాయి, తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆదివారం ఆదివారం వెళ్ళి ఇళ్ళ సంతకం పెట్టొస్తున్నాడు. ఏంటి మనం మొత్తం చూస్తున్నాం. ఈ ఎపిసోడ్లో ఎక్కడైనా మెగా ఫ్యామిలీ కానీ మెగా ఫ్యాన్స్ గా సంబంధం ఉందా? ఈ రోజు కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో, నేను నిన్న క్రాస్ చెక్ చేసా, ఆల్మోస్ట్ అండి దిక్కుమాలినతనంగా మీమ్స్ కావచ్చు ట్రోలింగ్ చేస్తున్న వాళ్ళు చూస్తే వాళ్ళ డీపీలు కానీ వాళ్ళ పేర్లు కానీ ఆల్మోస్ట్ అన్ని కూడా అల్లు అర్జున్ సంబంధించి ఆ పేర్లు డీపీలు అవే పెట్టారు. మరి కావాలని పేటీఎం బ్యాచ్ ఏమైనా రకం చేస్తున్నారా వైసీపీ బ్యాచ్? లేదు పవన్ కళ్యాణ్ మీద కోపంతో ఎవరైనా వైసీపీ బ్యాచ్ ఆ రకం చేస్తున్నారా? ఇది తెలియదు. బట్ సీరియస్లీ సైబర్ పోలీసులు కనుక ప్రాపర్ వేలో కనుక విచారణ చేస్తే అసలు ఎవరి స్క్రాప్ అంతనే తెలిసిపోద్ది. ఎంత దారుణంగా అంటే గతంలో సినిమాలకు సంబంధించి కొన్ని ఫ్లాప్లు అయినప్పుడు ఎవరెవరు ఎలా మాట్లాడి ఏంటని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి ఘోరాతి ఘోరం ట్రోలింగ్ అండి. గేమ్ చేంజర్ సినిమా బాగుంది, సంక్రాంతికి సంబంధించి ఒక ప్రొఫెషనల్ అండ్ క్లీన్ ఎంటర్టైన్మెంట్ అంటే అది గేమ్ చేంజర్. ఈ విషయం ఎవరైనా చెప్తారు ఆ సినిమా చూసుంటే. సినిమా చూడకుండా సినిమాకు పోకుండా ఆన్లైన్లో కనీసం పైరసీ కూడా చూడనటువంటి బ్యాచ్ వచ్చి సినిమా పోయిందంట, శంకర్ గేమ్ ఓవర్ అంట, రామ్ చరణ్ చాలా సంవత్సరాల సింగిల్ థియేటర్ సింగిల్ హీరోగా చేసిన సినిమా పోయింది. ఎంత దారుణం అసలు. సో ఈరోజు నేను మాట్లాడుతున్నది ఒకే ఒకటండి, మన తెలుగు సినిమా అది హిట్ అయితే తెలుగు వారిగా మనం గొప్పగా చెప్పుకోవచ్చు, ఫ్లాప్ అయితే ఏమొచ్చింది స్వామి? అండ్ సంక్రాంతి అంటేనే మన తెలుగు వారికి అది పెద్ద పండుగ. అండ్ అవునన్నా కాదన్నా ఊళ్ళల్లో ఉన్నా కానీ థియేటర్ సినిమాలకు వెళ్తూనే ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్ ఆల్మోస్ట్ సగం ఖాళీ అయింది. తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్ నుంచి వాళ్ళు ఊళ్ళకి వెళ్ళారు. ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు అయితే అసలు బస్సులు ఏమంటారు రైళ్ళు అన్నీ కిటకిటలాడిపోతా ఉన్నాయి. సో ఇప్పుడేంటి, హైదరాబాద్ థియేటర్లో జనాలు ఉన్నారు, ఊళ్ళో థియేటర్లో జనాలు ఉన్నారు. అంటే సినిమా అంటే ఎక్కడైనా జనాలు ఉంటూనే ఉంటారు. అయితే ఈ మూమెంట్లో గేమ్ చేంజర్ వెళ్ళనీయకుండా చేయాలని కొంతమంది వాంటెడ్గా గేమ్ చేంజర్ మీద భయంకరమైన నెగిటివ్ పబ్లిసిటీ. ఎందుకంత ఇది నాకు అర్థం కావట్లేదు. ఎవరి మీద కోపం, ఎవరి మీద ఇది? ఈ సినిమాకి సంబంధించి ఏపీ గవర్నమెంట్ టికెట్ రేట్లు పెంచుకొని ఇచ్చిందా? అండ్ ఎక్కువ షోలు వేసుకొని ఇచ్చిందా? తెలంగాణలో టికెట్ రేట్లు పెంచారా? పెంచనని చెప్పి కూడా పెంచారు. కారణం ఏంటి? ఈ పైరసీ భయాలు అండ్ సినిమాకి భారీ బడ్జెట్. సో ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు పాపం ఆయన ఏదైతే దయ తెలిచారో, దిల్ రాజు గారు ఏదైతే పాపం ఎఫర్ట్స్ పెట్టాడో అది కూడా ఈ ముందుకెళ్ళనీయకుండా వెనకలా అవుతా ఉన్నారు ఈ పైరసీ బ్యాచ్, దిక్కుమని ట్రోలింగ్ చేసే బ్యాచ్. ముందు ఫస్ట్ డే కలెక్షన్స్ అంతా మాట్లాడదాం. 186 కోట్లు వచ్చాయి. ఈ సినిమాకి సంబంధించి అసలు బిజినెస్ ఎంత జరిగిందో చెప్తాను. 220 కోట్లు బిజినెస్ జరిగింది. మన రెండు తెలుగు రాష్ట్రాలు 122 కోట్లు, బాలీవుడ్ హిందీ బెల్ట్ వచ్చేసి 42 కోట్లు, మలయాళం వచ్చేసి 2 కోట్లు, తమిళనాడులో వచ్చేసి 15 కోట్లు, కర్ణాటకలో వచ్చేసి 14 కోట్లు, ఓవర్స్ వచ్చేసి 25 కోట్లు, ఓవరాల్ 220 కోట్లు బిజినెస్ జరిగింది. ఇప్పుడు దీనికి 225 కోట్ల షేర్ వస్తే లాభంలో ఉండింది, అండ్ 450 కోట్లు గ్రాస్ వస్తే లాభంలో ఉండింది. ఇవి వస్తాయంటే ఫస్ట్ డే 186 కోట్లు కదండి, బాగానే వస్తాయని మీరు అనొచ్చు. రావు, ఎందుకంటే రెండో రోజు ఈ రోజు రావచ్చు, రేపు వచ్చేసి డాకు మహారాజు ఉంది, పుష్ప 2కు సంబంధించి ఈ రోజు నుంచి మరో 20 నిమిషాలు యాడ్ చేస్తున్నారు. Then మొన్న ఎల్లుండి వచ్చేసి సంక్రాంతికి వస్తున్న 14 తారీఖు ఉన్నాయి. థియేటర్ తగ్గుతాయి, కాంపిటీషన్ పెరుగుతుంది, థియేటర్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు వచ్చేసి రకరకాల సినిమాలు సెలెక్ట్ చేసుకుంటారు. సో ఈ మూమెంట్ లో కలెక్షన్ మీద భయంకరమైన ఎఫర్ట్ పెట్టిందండి పాపం. నేను పాపం అన్నవాడు ఎందుకు యూస్ చేస్తున్నా, సినిమా బాగోకపోతే నేను అనేవాడిని కాదు, సినిమా బాగుంది. చాలా రోజుల తర్వాత శంకర్ మార్క్ సినిమా ఇది. అన్నిటికీ మించి ఈ జనరేషన్ వాళ్ళు, పాత జనరేషన్ వాళ్ళు అంతా కూడా సినిమాకి వెళ్ళి బోల్డ్ అని కబుర్లు చెప్పుకోవచ్చు బయటకు వచ్చాక. ఒకప్పుడు రాజకీయం ఎలా ఉంది, ఇప్పుడు రాజకీయం ఎలా ఉంది, అసలు నిజమైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏం చేయొచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ అయిన వాళ్ళు కూడా ఐఏఎస్ ఆఫీసర్ ఎందుకు అవుతారు, ఇలా ఎన్నో ఉన్నాయండి. నాతో కొంతమంది ఈ సినిమా చూసినటువంటి అబ్రాడ్ లో ఉన్న వాళ్ళు కూడా ఏం చెప్పారంటే ఆల్మోస్ట్ ఏపీ రాజకీయం మొత్తం ఈ సినిమాలో ఉంది అన్నారు. Then అది కూడా మాట్లాడుకుంటారు, అది కూడా ఎంటర్టైన్మెంట్ అన్నట్టుగానే ఉండేది కదా. ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. దయచేసి మన సినిమాని మనమే తగ్గించుకుంటూ, మన తెలుగు వారిని మనమే వెనకలాగుతూ, మరీ ఎదవల కన్నా ఎదవలరా బాబు మేము అన్నట్టుగా దయచేసి ఉండకండి. సంక్రాంతికి హ్యాపీగా ఎంజాయ్ చేయండి, సినిమాని సినిమాలా చూడండి. ఈవెన్ పుష్ప సినిమాలో వచ్చేసి ఏకంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ని దారుణ దారుణ కించపరిచే విధంగా అతని స్విమ్మింగ్ పూల్లోకి కారుతో కొట్టినప్పుడు స్విమ్మింగ్ పూల్ వెళ్ళి పడితే ఆ స్విమ్మింగ్ పూల్లో హీరో సుస్సు పోస్తే మళ్ళీ అదే నేలతో ఆయన కడగబోతుంటే ఎంత జుగుప్సాకరమని అసలు ఆ సీన్స్. అయినా సరే దాన్ని సినిమాలాగా చూడాలంట. ఎర్రచందనం డబ్బులతో ఏకంగా గవర్నమెంట్ మొత్తాన్ని కొనేసి ముఖ్యమంత్రిని మార్చేస్తే దాన్ని సినిమాగా చూడాలన్నారు. సరే, అన్నిటికన్నా దారుణం, డబ్బులు ఇస్తే అప్పటికప్పుడు పోలీసులు మొత్తం కూడా లొంగిపోతారు, స్టేషన్ స్టేషన్ కొనేయచ్చు, స్టేషన్లో ఉన్నటువంటి అందరం కూడా విడిపించుకోవచ్చు. ఎంత దారుణం అసలు అది. పోలీసులు ఎంత ఘోరంగా తీస్తారు అది. అయినా సరే ఏమనొద్దు, అది సినిమా సినిమాలా చూడాలి. మరి గేమ్ చేంజర్లో ఒక్క చిన్న లైన్ ఉందా తప్పుగా, ఒక చిన్న సీన్ ఉందా తప్పుగా? మరి అటువంటి గేమ్ చేంజర్ మీద అసలు ఎవరు నెగిటివ్ పబ్లిసిటీ ఇస్తుంది? అటువంటి గేమ్ చేంజర్ మీద దిక్కుమాలినతనంగా దారుణంగా ఎవరు అసలు ఆ రకం ట్రోలింగ్ పాల్పడుతుంది? ఏమొస్తుంది అసలు మీకు? పండుగ రోజు ఎంజాయ్ చేయాల్సింది పోయి ఆ రకంగా అవతల వాడి మీద ఎంత దారుణం. ఈరోజు అల్లు అర్జున్ ఆ పొజిషన్ ఉండడానికి కారణం మెగా ఫ్యామిలీ కదా, మెగా ఫ్యాన్స్ కదా. అల్లు అర్జున్ పేరు చెప్పి ఈరోజు ఎవరైతే సైకోలాగా బిహేవ్ చేస్తున్నారో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, మీరు చేస్తే కరెక్టా రాంగ్ అని. గేమ్ చేంజర్ అయితే I'm sure తన బడ్జెట్ ను మించి కలెక్షన్ సాధించిందని నాకైతే అనిపిస్తానే ఉంది. కాకపోతే రేపు రిలీజ్ అయ్యే డాకు మహారాజ్, ఎల్లుండి వచ్చే సంక్రాంతికి వస్తాం, వీటి మీద బేస్ అయ్యే ఈ గేమ్ చేంజర్ కలెక్షన్స్ అయితే ఉంటాయి.